ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో ఓ మహనీయుడు, మహాతపస్సాలైనటువంటి నిబాండకుని కుమారుని చరిత్రను వివరించాలనుకుంటున్నాను. నిబాండకుని కుమారుడే ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు అనగానే మనకి రామాయణంలో దశరథ మహారాజు చేసినటువంటి పుత్రకామేష్టి యాగం నిర్విరామంగా నిర్విఘ్నంగా కొనసాగడానికి తలపెట్టిన ఆ కార్యాన్ని నిర్విరామంగా చేసిన మహా వ్యక్తే ఋష్యశృంగుడు. అలాంటి ఋష్యశృంగుని చరిత్రను మీ అందరికీ తెలియపరచాలనుకుంటున్నాను. ఋష్యశృంగుని జననం విచిత్రం, వారి నిరంతర ప్రయాణం, జీవిత ప్రయాణం కూడా ఓ వినూత్నం. ఋష్యశృంగుడు అనే నామము కూడా ఓ విచిత్రం.